కలలో తండ్రి అవ్వడం కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో తండ్రిగా మారడం అర్థం వివరణ. ఈ ప్రపంచంలో ఒక మనిషి తండ్రి కావడం అత్యంత సంతోషకరమైన అనుభూతి. మనమందరం మా నాన్నను ప్రేమిస్తాము మరియు మనమందరం ఒక రోజు తండ్రి అవుతాము మరియు మనలో కొందరు ఇప్పటికే నాన్నగా మారాము. అయితే వారి కలలో తండ్రి కావాలనే కలను చూసినప్పుడు అది ఏదైనా ప్రాముఖ్యతను తెస్తుంది. అవును, దీనికి కొన్ని అర్థాలు మరియు వివరణలు ఉన్నాయి. వీటిని మేము ఈ బ్లాగ్లో వివరించబోతున్నాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. తండ్రిగా మారడం యొక్క ఆధ్యాత్మిక అర్థం. తండ్రిగా మారడం యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, మీరు ఆధ్యాత్మికత మార్గంలో వేగంగా ముందుకు వెళ్లాలనుకుంటే, మీ బిడ్డ కోసం మీరు చేసినట్లే మీ ఆత్మకు బాధ్యత వహించాలి. ఇది మీ జీవితంలో ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని లాగగల లేదా దృష్టి మరల్చగల అన్ని రకాల దాడుల నుండి మీ ఆత్మను రక్షించడం లాంటిది. మీరు మీ ఆత్మను ప్రకాశవంతం చేయాలనుకుంటే మరియు శాశ్వతత్వం వరకు మోక్షాన్ని పొందడం కోసం దేవుని రాజ్యంలో స్థానం పొందాలనుకుంటే, మీరు మీ ఆత్మను గౌరవించండి మరియు మీ మనస్సును వీలైనంత మంచి ఆలోచనలతో పోషించాలి. తండ్రిగా మారడం యొక్క బైబిల్ అర్థం. తండ్రిగా మారడం యొక్క బైబిల్ అర్థం మనం దేవుని బిడ్డలమని మరియు ప్రతి పరిస్థితిలో సృష్టికర్త చిత్తంపై విశ్వాసం ఉంచాలని వివరిస్తుంది. అతను మనల్ని పరీక్షిస్తాడు మరియు మనం పరీక్షలో ఉత్తీర్ణత సాధించినప్పుడు, ఈ జీవితంలో మనకు అర్హమైనవన్నీ ఇవ్వబడతాయి. దేవుని ఆజ్ఞను ఉల్లంఘించవద్దు మరియు ఈ కలను బైబిల్లో చూడటం అంటే ఏమిటి? తండ్రిగా మారడం సంతోషంగా ఉంది. ఈ కల ఒక శుభప్రదమైనది మరియు మీ జీవితంలోని కొన్ని పెద్ద అడ్డంకులు విశ్వం నుండి తీసివేయబడతాయని ఇది చెబుతుంది. మీరు చాలా కాలంగా కోరుకున్న కొన్ని కోరికలను విశ్వం నెరవేరుస్తుందని ధృవీకరించాలనుకునే కల ఇది. మొత్తం మీద, కలలు కనేవారికి ఇది అన్ని అంశాలలో అద్భుతమైన కల. మరొక వైపు, కలలు కనేవారి ఉపచేతన మనస్సు సానుకూలత, ఆశ మరియు విశ్వాసంతో నిండి ఉంటుందని చెప్పవచ్చు. ఇది కలలు కనేవారికి చాలా మంచి విషయానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.